నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం రత్న కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి fifty eight and fifty nine అండి. సో ఈ రోజు అయితే వీడియోలో మంచి మంచి శారీస్ అండి, మంచి ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా two thousand two thousand five hundred వరకు కూడా ఉన్న శారీస్ అండి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నారు. అసలు వీటి క్లాత్ చూడండి ఎంత బాగుందో, ఒక్కొక్కటి కూడా ఇదిగోండి మంచి క్లాత్ అండి. ఇదిగోండి ఇందులో రకరకాల పై ప్రైసెస్లో ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఈరోజు ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా కూడా జస్ట్ థౌజండ్ రూపీస్. సో మనకి నవీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నవీన్ని మీరు అందరూ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మన ఛానల్లో చూస్తూనే ఉన్నారు. సో తనే నవీన్ కదా. సో నమస్తే నాన్న.
నమస్తే అండి.
ఓకే, ఈరోజు ఏంటి మంచి ఆఫర్ పెట్టారు?
యా, ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్, అన్నీ సెట్ వైజ్ ఉన్నాయి.
ఓకే
వన్ టూ పీసెస్ ఏం లేవు. అన్ని ప్రీమియం premium quality, అన్ని ఏజ్ వాళ్ళకు, అంటే ఇట్లా పెద్దవాళ్ళు అన్ని ఇప్పుడు మనం చూపించే అన్ని పెద్దవాళ్ళే కాకుండా చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
okay okay fancy collection.
మంచి ఫ్యాన్సీ ప్లస్ అది కూడా అప్డేట్ కాన్సెప్ట్. ఏదో మనం పాత చీరలని కాదు, మంచి అప్డేట్ కాన్సెప్ట్.
Okay
ఇప్పుడు బా బార్డర్ లేస్ ఇట్లా బార్డర్ కూడా ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్గా.
okay
okay, ఇట్లా మనకు పైతానీ కాన్సెప్ట్. ఓకే, Paithani అన్ని శారీస్ ఇప్పుడు మనం జస్ట్ ప్రైస్ లైవ్లో చూసుకున్నాం one eight, okay one nine, one eight eight five.
okay okay
ఇది ఇది చూసుకున్నట్టయితే two two four zero up to two six వరకు ఉన్నాయి.
okay
అన్నీ మనం బెస్ట్ ప్రైస్లో ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
okay
ఇవి కూడా అన్ని సింగిల్ పీసెస్, మల్టిపుల్ పీసెస్ ఉండవు.
okay
ఎవరైతే వీడియో చూస్తారో నచ్చంగానే ఎంబడే బుక్ చేసేసుకో. ఓకే,
ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతూ ఉంటాయి. నాకైతే ఈ చీర బాగా నచ్చింది చూడండి, మంచి మెజంతా పింక్ శారీ ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీన్ని జస్ట్ కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు, కంప్లీట్గా పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు మనకు బ్లౌజ్ కూడా కొద్దిగా ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇట్లా బూటీ బూటీస్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చి మొత్తం బ్లౌజ్ బుట్ట వస్తుంది.
బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకుంటే అయితే ఇలా వస్తుంది.
ఇది శారీ అంతా ఇదంతా వీవింగ్లో వస్తుందండి,
ఓకే, అది కూడా మన న్యూ స్టాక్ మీద పాత మీకు క్వాలిటీ మీరు లైవ్లో చూస్తున్నారు కదా మేడం, మెటీరియల్ ప్లస్ ఫినిషింగ్ ఎలా ఉందో మీకు పాత చీరలకు కొత్త చీరలకు మీకు ఫ్యాన్ పట్టులో ఏమో కానీ ఫ్యాన్సీలో మాత్రం ఈజీగా తెలిసిపోతుంది.
న్యూ స్టాక్ మీద. ఓకే ఓకే
ఓకేనా, ఈ శారీలో డ్యామేజ్ మాత్రం ఎక్కడ ఉండదు. కంప్లీట్ న్యూ స్టాక్ మీద మనం ఆఫర్ అనేది రన్ చేస్తున్నాము. ఓకే, మీకు కలర్స్ చూపిస్తాము. ప్రతి దాంట్లో మీకు సెట్ వైజ్ ఉన్నాయి, మీకు సెట్ వైజ్ చూపిస్తాను. వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే మీకు ఈ వీడియో కూడా మంచిగా యూస్ఫుల్ అయిపోతుందండి. ఓకే, చూడొచ్చు. ఈ శారీ మీరు ఏజ్, ఈ శారీస్ ఈరోజు మీకు చూపించే వీడియోలు అన్నీ ఏంటంటే ఏజ్తో సంబంధం లేదండి, అన్ని ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైతే ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎందుకంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. అది కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు చాలా ఈజీ అడ్రస్ అండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మన షాప్ ఉంటుంది. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. అది కూడా మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine. Shop name వచ్చేసి రత్న కలెక్షన్స్ అండి. ఎవరైతే షాప్కు రాని వాళ్ళు ఉంటారో మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన మన నెంబర్ కనిపిస్తుందండి, nine triple zero three eight three nine four two. మీరు ఆ ఆ నెంబర్కి మీకు వాట్సాప్లో ఏ శారీ అయితే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ప్రతి ప్రతి మెసేజ్కి మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి మాత్రం మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నానండి. ఓకే, ప్రతి మెసేజ్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మెసేజ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇప్పుడు మీకు చూపించిన శారీస్ సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఈ వీడియోలో కూడా మీకు అర్థం కానట్టయితే మాకు ఏదైతే శారీ నచ్చిందో మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే పళ్ళు pic, blouse pic, sari pic, అదేవిధంగా వీడియో కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే బిఫోర్ బుకింగ్ మీరు శారీ అవైలబుల్ ఉందా లేదా మమ్మల్ని అడిగిన తర్వాత మీరు పేమెంట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ అన్ని సింగిల్ పీసెస్ అండి, డబల్ పీసెస్ లేవు. డబల్ పీసెస్ వస్తాయి, బట్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ ప్రైజెస్ కానీ ఇవ్వలేదండి. ఏంటంటే మనం ఓన్లీ వన్ వీడియోలోనే ఈ ప్రైజెస్కి ఇస్తున్నాం. ఎందుకంటే ఆషాఢ మాసంలో మన కస్టమర్స్ ఇద్దామన్న ఉద్దేశంతో మనకి ఏదైతే వీవర్ నుంచి ప్రైస్ వస్తుందో ఆ వీవర్ కంటే వచ్చిన ప్రైస్ కంటే మనం తక్కువ చేసి మనము ఈ ప్రైజెస్కి ఇస్తున్నామండి. ఓకే, చూడొచ్చు మీకు చూపించిన అన్ని శారీస్ మరీ మరీ చెప్తున్నాను అండి, వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వేరే సెకండ్ ఐటమ్. దీంట్లోనే ప్రతి ఐటమ్ మనం సెట్ వైజ్లో చూపిస్తున్నామండి. ఎవరైతే ఇంటి దగ్గర మీకు రీసేల్ చేసుకుంటారో వాళ్ళకు కూడా మంచి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకు నేను అలా చెప్తున్నానంటే ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి న్యూ స్టాక్ అండి. ఓకే, మీకు ఒకసారి క్లియర్గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. శారీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్. మనకు పళ్ళు ఎలా వస్తుందంటే వీవింగ్ కంచి పళ్ళు వస్తుంది చూడొచ్చు. మన ప్యూర్ కంచి పట్టు శారీ కూడా ఇలా రాదు, మనకు బ్లౌజ్ కూడా ఇట్లా స్పెషల్గా వస్తుంది. వీవింగ్ బూటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ కూడా వేసుకోవచ్చు. మనకు ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకు బార్డర్లో కూడా మనకు వీవింగ్ వీవింగ్ బార్డర్, అది కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మనం ఆఫర్ ఇస్తున్నాము. అది వాటితో పాటు కొత్త స్టాకు ప్లస్ అదేవిధంగా మనం ఫుల్ కలర్ చార్ట్తో మీకు ఇది ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు హైదరాబాద్లో ఎక్కడ ఇవ్వరండి ఇట్లా ఫుల్ కలర్ చార్ట్ తోటి ఆఫర్ తోటి, ప్లస్ అది కూడా న్యూ స్టాక్ అండి. అది కూడా మనం చాలా తక్కువ ప్రైజ్లో మీకు ఇచ్చేస్తున్నామండి. ఓకే, మీరు వీడియో కూడా నేను అదే చెప్తున్నాను, ఎవరైతే వీడియో చూస్తారో నచ్చిన శారీస్ వెంబడే బుక్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాము. ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో చెప్పాను కండి, డైరెక్ట్ మన మన షాప్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది. డైరెక్ట్ మీరు షాప్ విజిట్ చేసి ఇక్కడ మీకు ఒక వన్ ఆర్ టూ శారీస్ కొనవాళ్ళు వచ్చినట్టయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తున్నానండి. Minimum minimum five six saris అన్న తీసుకుంటారు. ఎందుకు చెప్తున్నా అంటే క్వాలిటీ వచ్చేసి అంత బాగుంటుందండి. ప్లస్ మీకు థౌజండ్ రూపీస్కి ఈ శారీస్ మీకు ఎక్కడ దొరకవండి, మరీ మరీ గ్యారెంటీ ఇస్తున్నాను. Okay, next one more variety. Border వచ్చేసి ఇలా వస్తుంది, డిఫరెంట్ కాన్సెప్ట్ చూడొచ్చు.
చూడండి. ఓకే, మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ వస్తుందండి. చూడొచ్చు, మీరు వీడియో కూడా గమనించండి. నేను ఏ శారీ చూపించినా సెట్ వైజ్ చూపిస్తున్నానండి. చూడొచ్చు, ఏ శారీ తీసుకున్నా మనకు థౌజండ్ రూపీస్ ఓన్లీ. థౌజండ్ రూపీస్లో అది కూడా మనం ఫుల్ కలర్ చార్ట్తో చూపిస్తున్నామండి. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ పింక్ కలర్ అండి. ఇది కూడా మనకు సెల్ఫ్ కాన్సెప్ట్. మనకు ఇంతకుముందు సారి చికెన్ కర్రీ వర్క్ వచ్చింది బార్డర్. ఈ ఈ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ శారీ కూడా మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, మినిమం టూ థౌజండ్ ఎబోవ్ ఉంటుంది. సో మనం ఆషాఢ మాసంలో మన వ్యూవర్స్కి స్పెషల్గా, అది మన ఛానల్ వాళ్ళకు ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. అంటే ఈ శారీస్ అనే కావండి, ఇప్పుడు మనం చూపించే వీడియోలో అన్ని శారీస్ వచ్చేసి మనం సింగిల్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నామండి. అది కూడా బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నామండి. మళ్ళీ ఆఫర్ అనేది రాదు, మరీ మరీ చెప్తున్నాను. ఎవరికైతే ఎవరికైతే ఈ శారీస్ నచ్చినాయో ఎంబడే చూడంగానే ఎంబడే మీరు శారీస్ అనేది బుక్ చేసుకోండి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. మన ఆల్ ఓవర్ ఇండియా మనది షిప్పింగ్ ఉందండి. ఇంకోటి ఏంటంటే మరీ మరీ చెప్తున్నామండి, మనము మనము ఈ ఛానల్లో మనం వీడియో తీయబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ ఇయర్స్ నుంచి మనది కంటిన్యూగా తీస్తున్నామండి. ఓకే, ఈ షాప్ది అయితే మనము టూ ఇయర్స్ నుంచి తీస్తున్నామండి. సో ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీ ప్రతి మెసేజ్కి మా తరపున మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ ఉంటుంది, రిప్లై ఉంటుంది. ఓకే, ఆన్ the spot జెన్యున్గా మీకు శారీస్ అనేది మీరు పేమెంట్ వేసిన వెంబడే షిప్పింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైతే శారీ ఆర్డర్ చేస్తారో మీకు డెలివరీ అయ్యే వరకు మాదే అండి బాధ్యత, హండ్రెడ్ పర్సెంట్ దాని గ్యారంటీ అండి. ఓకే, చూడండి, ఇందులో మీకు చూపించే ఏ శారీస్ అన్ని సింగిల్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం. ఓకే, నేను మరీ మరీ చెప్తున్నానండి, మళ్ళీ అనేది ఆఫర్ అనేది ఉండదు, ఓన్లీ వన్ టైం ఆఫర్ అండి. ప్లస్ ఇంకో డబల్ పీసెస్ కూడా ఉండవు. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం. ఓకే, దీంట్లో చూడండి కలర్ ఆప్షన్ వచ్చేసి చాలా ఉన్నాయి మీకు. Light shades, dark shades, plus శారీలో బార్డర్ కాంట్రాస్టు అట్లా ఉన్నాయండి, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి అంటే ఈరోజు వీడియోలో మొత్తము ఈ వీడియోలో మొత్తం మీకు ఫుల్ కలర్ చార్ట్తో మీకు చూపివ్వడం జరుగుతుంది. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మరీ మరీ చెప్తున్నానండి, సింగిల్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు మీకు కొరియర్ చేస్తాము. ఓకే, మీకు వీడియోలో మీకు అర్థం కాకపోతే మాకు చెప్పండి, మీకు శారీ పళ్ళు బ్లౌజ్ వీడియో కూడా మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఇట్లా మీకు వీడియో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఎక్కడ మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఓకే, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఈ ప్రైజెస్కి మళ్ళీ ఎప్పుడు దొరకవండి. ఎవరికైతే నచ్చుతాయో వెంబడే బుక్ చేసుకోండి. ఓకే, ఈ శారీ చూడంగానే మీరు కూడా గుర్తుపడతారు. ఇది కూడా మనం చాలా సేల్ చేశాము. ఈ శారీ కూడా మనం ఓన్లీ థౌజండ్కే ఇస్తున్నాము. అది కూడా మీకు ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నామండి. Okay, thousand rupees only, but అది కూడా ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నాము. ఓకే, అంటే ఈవెన్ ఈ శారీ అని కాదండి, ఈరోజు మీకు చూపించే అన్ని శారీస్లో మీకు ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నామండి. సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, చూడొచ్చు, ఇవన్నీ ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. మనకు బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుందండి, చూడొచ్చు. చూడండి, వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి, అదేవిధంగా మ్యారేజ్ సీజన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా మీరు గిఫ్ట్ పర్పస్ కావాలన్నా తీసేసుకోవచ్చండి. మంచి కలర్స్ అండి, అది కూడా మీకు ఫుల్ కలర్ చార్ట్తో ఈ ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇందులో ఏ శారీ తీసుకున్నా మనం థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. మళ్ళీ అనేది ఈ ఆఫర్ అనేది ఉండదండి, ఓన్లీ సింగిల్ టైం ఆఫర్ అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు చూపించిన అన్ని శారీస్ అండి సింగిల్ పీసెస్ అండి, మల్టిపుల్ పీసెస్ అనేది ఉండవు. మరీ మరీ చెప్తున్నామండి, మల్టిపుల్ పీసెస్ అనేవి ఉండవు. ఫస్ట్ టైం అనేది ఆఫర్ ఆఫర్ పెట్టినాము, అది కూడా ఆ న్యూ స్టాక్ మీద. మరీ మరీ చెప్తున్నాము, న్యూ స్టాక్ మీద ఆఫర్ అనేది పెట్టాము. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. మీరు క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఏ శారీ తీసుకున్నా మీకు థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. ఎవరైతే మీరు ఈ వీడియో చూస్తారో వెంబడే బుక్ చేసుకోండి. నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నామంటే లాస్ట్ టైం మనం పోచంపల్లిలో సేల్ పెట్టాం కండి, అవి మనకు జస్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్లోనే మనకు స్టాక్ అంతా సేల్ అయిపోయింది. సో మళ్ళీ ఇవ్వలేకపోయినాము ఆ ప్రైజెస్కి. సో ఇవి కూడా ఎందుకు అలా అయిందంటే మనం మనకి ఏదైతే వీవర్ నుంచి ప్రైస్ వస్తుందో దానికంటే తక్కువకి ఇచ్చాం కాబట్టి అలా అయిపోయింది. ఇది కూడా సేమ్ అలానండి, మనకు ఏదైతే వీవర్ నుంచి ప్రైస్ వచ్చిందో దానికంటే మీకు తక్కువకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఓకే ఫ్యాన్సీ అండి. ఈ శారీ కూడా మనము <clears throat> last time మనము eighteen hundred nine nineteen hundred sale చేసామండి. ఈ శారీస్ కూడా మనం ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. ఫస్ట్ టైం అండి ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే నచ్చుతారో వెంబడే మీరు బుక్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ ప్యూర్ ఫ్యాన్సీ శారీస్ అండి, బాగుంటాయి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, చూడండి చూడండి ఇవన్నీ మీకు చూపించే శారీస్ అన్నీ వచ్చేసి ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. ఎవరైతే మన హైదరాబాద్లో ఉంటారో వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎందుకంటే డైరెక్ట్ షాప్ విజిట్ చేసి చూడొచ్చు, ఇంకా చాలా కొనొచ్చండి. మన షాప్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది. ఓకే, కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మన షాప్ నేమ్ వచ్చేసి రత్న కలెక్షన్. షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine. మన షాప్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. మన ఓకే చూడొచ్చు. ఇవన్నీ మనకు ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, చెప్తున్నాండి, మరీ మరీ చెప్తున్నాండి. ఇవన్నీ ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు డిజైన్స్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మీకు చూపించే వీడియోస్ అన్నీ సెట్ వైజ్లో చూపిస్తున్నాండి. ఏదో పాత స్టాక్ వచ్చేసి వన్ ఆర్ టూ పీసెస్ కాండి, మరీ మరీ చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ న్యూ స్టాక్ అండి. అది కూడా మీకు కలర్ చార్ట్తో మీకు ఈరోజు మీకు చూపిస్తున్నాండి. ఎవరైతే ఇంటి దగ్గర కూడా రీసెల్ చేసుకుంటారో వాళ్ళు కూడా మంచి ఈజీగా మనం సెట్ వైజ్గా తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గర కూడా మీరు సేల్ చేసుకోవచ్చండి. ఓకే, నేను ఎందుకు అలా చెప్తున్నా అంటే ఈరోజు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి న్యూ స్టాక్ అండి. అన్ని కొత్త స్టాకు ప్లస్ అదేవిధంగా మీరు ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. మేము ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. ఓకే, మీరు ఈ ఈ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము, మరీ మరీ చెప్తున్నాం. చూడొచ్చు, చూడండి మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయి. ఓకే, నేను చెప్పాను కండి స్క్రీన్ పైన మన నెంబర్ స్క్రోల్ అవుతుంది కండి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎవరికైతే మీకు అర్థం కాదో మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా పిక్ ఏదైతే మీరు శారీ సెలెక్షన్ చేసుకుంటారో క్లియర్గా పిక్చర్ పెట్టమన్నా మేము పెడతామండి. చూడొచ్చు, దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా వస్తున్నాయండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు one more designer fancy sari చూపిస్తున్నాండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం లాస్ట్ టైం ఇదే శారీ మన వీడియోలో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసామండి. ఈ శారీ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాం. ఓకే, మనం పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. సో మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా టోటల్ కాంట్రాస్ట్ వచ్చింది. కాంట్రాస్ట్ వచ్చి కూడా మనకు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్ ఇట్లా వర్క్ వచ్చింది. ప్లస్ మన హ్యాండ్స్ కూడా ఇలా ఇలా వచ్చిందండి. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. ఓకే, ఎవరైతే మీరు వీడియో చూడడానికి శారీ నచ్చుతుందో ఆన్ the స్పాట్గా బుక్ చేయండి. ఈ శారీ వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ శారీ అండి. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఇలా వీవింగ్ పళ్ళు ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. ప్లస్ కాంట్రాస్ట్లో కూడా మనకి ఇట్లా ఇలా వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చింది. ఓకే, ఇప్పుడు మీరు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకా చాలా చాలా శారీస్ ఉన్నాయండి. ఓకే, ఫస్ట్ టైం మనం ఈ ఆఫర్ అనేది పెట్టామండి. ఓకే, అది కూడా మనకు ఏదైతే వీవర్ నుంచి వస్తుందో వీవర్ నుంచి వచ్చిన దానికంటే తక్కువ ప్రైస్లో మనకు ఇచ్చేస్తున్నామండి. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్ కాన్సెప్ట్. ఓకే, ఈ శారీస్ కూడా మనం ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి one
మొత్తం అన్ని thousand rupees.
two three four five colours ఉన్నాయి. సో నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైతే వీడియోలో కన్ఫ్యూజన్ ఉందో శారీ స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు వాట్సాప్ చేసినైతే మళ్ళీ ఒకసారి మీకు శారీ ఫోటో వీడియోతో సహా మీకు పంపిస్తామండి. ఓకే, మీ మీ యొక్క ఏదైతే మా స్క్రీన్ పైన మా నెంబర్ స్క్రోల్ అవుతుందో మీ ప్రతి మెసేజ్కి మేము రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరీ మరీ చెప్తున్నామండి. ఓకే, చూడొచ్చు ఈ శారీస్ అన్నీ ఏ శారీ తీసుకున్నా మీకు థౌజండ్ రూపీస్ అండి. మళ్ళీ అనేది ఈ అవకాశం అనేది రాదు. చూడొచ్చు, one more designer fancy sari అండి. చూడొచ్చు, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా మీరు లైవ్లో కూడా చూడొచ్చు tag two thousand two hundred and forty nine rupees చూడొచ్చు. ఈ శారీ కూడా జస్ట్ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది. నేను అందుకే చెప్తున్నానండి మరీ మరీ ఎవరైతే ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటారో వాళ్ళకు కూడా మంచి యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే సెట్ వైజ్ ఇస్తున్నామండి, ఏదో సింగిల్ సింగిల్ పీసెస్ కాదు. ఇందులోకి వెళ్ళి కూడా మీరు రీసేల్ వాళ్ళు కూడా ఏంటంటే నచ్చిన పీసెస్ తీసుకోవచ్చండి. మనం సెట్ వైజ్ అని కాదు, మీకు ఏ సెట్లో వన్ పీస్ అయితే వన్, టూ పీస్ అయితే టూ, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఓకే, ఇది కూడా మీకు ఒక బెనిఫిట్ అని కూడా నేను చెప్పొచ్చు అండి. చూడండి, మంచి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్. చూడండి. ఓకే, వన్ మోర్ శారీ అండి, ఇది కూడా మంచి చాలా బాగుంటుంది.
చూడండి, మనకు శారీ వచ్చేసి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి మిడిల్లో జరీ బూటీస్ వచ్చాయి. పళ్ళు కాన్సెప్ట్ ఇలా వచ్చింది. దీంట్లో వచ్చేసి మనం ఫుల్ కలర్ చార్ట్ ఉందండి, వీడియోలో చూపిస్తా చూడండి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ థౌజండ్ రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. ఏ శారీ తీసుకున్నా just only thousand rupees. Thousand రూపీస్లో కూడా మీకు ఫుల్ కలర్ చార్ట్ ఇస్తున్నామండి. ఫుల్ కలర్ చార్ట్తో ఏ శారీ తీసుకున్నా థౌజండ్ రూపీస్. చూడండి, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అనేది చేస్తాము. చూడండి, only thousand rupees. Okay, next one more variety అండి. చూడొచ్చు, మనకు శారీ ఇట్లా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇది కూడా only thousand rupees, thousand rupees, thousand thousand. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు శారీ ఒకటి క్లియర్గా ఓపెన్ చేస్తాను. మనకు శారీ వచ్చేసి ఇలా వచ్చింది. బార్డర్ చూసుకున్నట్టయితే వర్క్ కాన్సెప్ట్ అండి, ఇది మిషన్ కాదు, హ్యాండ్మేడ్ వర్క్ ఇది. పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇది మీకు టూ థౌజండ్ ఎబో ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. శారీ కూడా మీరు ఎవరైతే అంటే మేము చెక్ చేసి పంపిస్తాం, ఎవరైతే ఇక్కడ లైవ్లోకి వస్తారో మీరు లైవ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అన్నీ న్యూ స్టాక్ అండి. ఏ ఈరోజు మీకు చూపించిన ఈ వీడియోలు అన్నీ just only thousand rupees only. Okay, అది కూడా మీకు ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నామండి. ఇవి చూడొచ్చు, ఇది కూడా only thousand rupees, thousand rupees, thousand rupees, thousand rupees. చూడొచ్చు, ఈ డిజైన్ చూడ ఇది కూడా మనం చాలా సేల్ చేస్తాం. ఇది కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే, థౌజండ్ రూపీస్. ఇది కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది కూడా థౌజండ్ రూపీస్. ఓకే, ఇది కూడా thousand rupees, thousand rupees only, thousand rupees, thousand rupees, Just thousand. Okay, చూశారు కండి, ఈరోజు మీకు చూపించిన వీడియోలు అన్నీ వచ్చేసి ప్రీమియం ఫ్యాన్సీ శారీస్ అండి. అది కూడా ప్రీమియం క్వాలిటీ, అన్ని ఫ్రెష్ స్టాకు ఆన్ మనకి ఏదైతే మనకు మనకు ఇవన్నీ ఎక్కడి నుంచి అయితే మనకు వీవర్స్ నుంచి వస్తాయో, ఏదైతే వీవర్ ప్రైస్ వస్తుందో వీవర్ ప్రైస్ అంటే మేము తక్కువ చేసి, అంటే ప్రాఫిట్ వేయట్లండి, ఏదైతే వీవర్ ప్రైస్ వస్తుందో వీవర్ ప్రైస్ మీద తగ్గించి మీకు ఫస్ట్ టైం ఇస్తున్నాం కాబట్టి అది కూడా బెస్ట్కి ఇద్దామనే ఉద్దేశంతో ఈ ప్రైజెస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనం న్యూ స్టాక్ మీద సెట్ వైజ్ మీద ఇస్తున్నాము. ఎవరైతే నేను మరీ మరీ చెప్తాను ఇంటి దగ్గర సేల్ చేస్తారో వాళ్ళు కూడా మంచి అవకాశం అండి. ఇక్కడికి వచ్చి మీరు సెట్ వైజ్ కాకుండా నచ్చిన పీస్ సెట్లకి వన్ టూ పీస్ ఎట్లయినా పిక్ చేసుకోండి, మీకు ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తామండి. ఓకే, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మాది all over India free all over India shipping అనేది ఉందండి. ఓకే, మీ ఇచ్చిన మీ ఏదైతే మా స్క్రీన్ పైన మా నెంబర్ ఉందో స్క్రోల్ అవుతుందో nine triple zero three eight three nine four టూకి మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీ యొక్క ప్రతి మెసేజ్కి మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. కొద్ది లేట్ అయినా సరే కానీ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. Okay, thank you for watching.